Harekrishna Prabhuji.
నమస్కారం అండి. harekrishna.
Prabhuji, ఈ మధ్య కాలంలో ఒకప్పటి కాలంలో కన్నా ప్రస్తుతం సనాతన ధర్మం అనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. నిజంగా ఈ సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యత ఎవరిది ప్రభుజీ?
మీది, నాది, అందరిది.
హ్మ్. అందరిది.
ఎవరైతే హిందువులు సనాతన ధర్మానికి చెందినవారు అని అనుకుంటున్నామో, ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః అని అన్నారు.
హ్మ్.
మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనకి రక్షిస్తుంది అని.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ప్రతి ఒక్కరి బాధ్యత, ఒకరి బాధ్యత.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటున్నారంటే అండి, సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళ బాధ్యత, వా గురువుల బాధ్యత, ఏదో గుళ్ళో ఉండే పండితుల బాధ్యత, లేదా కొంతమంది ధర్మధ్వజం పట్టుకున్న వారి బాధ్యత, మనదేం కాదు అని అనుకుంటున్నారనమాట. కానీ అది కాదండి.
అవును ప్రభుజీ. హ్మ్.
ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళందరి బాధ్యత ధర్మాన్ని కాపాడుకోవటం.
హ్మ్.
ధర్మాన్ని ఎలా కాపాడుకుంటామండి? మేము ఏం చేయాలి ధర్మాన్ని కాపాడుకోవటం అని అంటే చాలా సింపుల్ విషయం అండి.
హ్మ్.
ధర్మాన్ని ఆచరించటమే ధర్మాన్ని కాపాడుకోవటం అనేది.
ఓకే.
మనం కానీ ధర్మాన్ని చక్కగా పెద్దల నుంచి తెలుసుకొని, గురువుల దగ్గర నుంచి తెలుసుకొని ఆచరించామనుకోండి, ధర్మం కాపాడబడుతుంది. ఇంకొక విషయం, అన్నిటికంటే ప్ర ముఖ్యమైన విషయం, ఈ ధర్మాన్ని ఈ ప్రస్తుత సమాజంలో కాపాడాలి అని అంటే ఒకటి ఆచరించటం, రెండు భావితరాలు పిల్లలకి చెప్పటం, ఏంటి ధర్మం ఏంటి అని.
హ్మ్. హ్మ్.
ఒక ఆయనను మేము అడిగాం, అయ్యా దసరా పండుగ ఏం చేస్తారు అని అంటే, ఏముందండి పులిహోర తింటాము, దసరా స్పెషల్ సినిమా చూస్తాము, అంతే.
ఆ! <chuckles> అంతే.
ఇంకా పండగ ఏంటి, అసలు పండగ ఎందుకు జరుపుకుంటారు, ఏం చేయాలి ఆ రోజు, ఏం తెలియదండి.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి మనం ఎప్పుడైతే అవి తెలుసుకుంటామో, తెలుసుకొని పిల్లలకి చెప్తామో.
హ్మ్.
మనకి భాగవతంలో ఒకసారి కృష్ణ బలరాములు నందమహారాజ్ దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ ఇంద్ర పూజ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, శాస్త్రంలో ఎక్కడ రాస్తుంది, ఎలా చేయాలి అని అంటే పూర్తి డీటెయిల్స్ చెప్తారు నంద నందమహారాజ్.
హ్మ్.
చిన్న పిల్లోడు కృష్ణుడు అప్పుడు అన్నీ నేర్పిస్తారనమాట.
ఆ!
అప్పుడు కృష్ణుడు అంటాడు, మనం ఇంద్ర పూజ చేయొద్దు, మనం ఏ దేవతారాధన చేయకూడదు, మనం గో గోవర్ధనుడి యొక్క పూజ చేయాలి, మనము సాక్షాత్తుగా గోవర్ధనుడు భగవత్ స్వరూపం, ఆయననే ఆశ్రయించాలి అని చెప్తే అందరూ కూడా కృష్ణుడు మాట విని గోవర్ధన పూజ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మము, హైందవ సనాతన ధర్మాన్ని రక్షించాలి అని అంటే మనం ప్రాక్టీస్ చేయటం ఒకటైతే పిల్లలకి నేర్పించటం మరొకటి.
హ్మ్. ఓకే.
ఈ రెండూ కూడా చాలా చాలా ముఖ్యం మనకి ఈ సమాజంలో సనాతన ధర్మ పరిరక్షణ చేయటము.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, మనం ఇవి ఆచరించాలి అనంటే తెలుసుకోవాలి. తెలుసుకున్నవి ఆచరణలో పెట్టాలి అనంటే మనం నిత్యం అంటే పొద్దున్న లేసిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా? అసలు ఎవరిని స్మరించుకోవాలి? ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే అనేది?
ఇప్పుడు చూడండి, ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి.
అవును.
ఈరోజు మనకి ఈ జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి.
హ్మ్.
హరి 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 అని అంటాం మనం, హరి అష్టకము అని అంటాం అనమాట.
హ్మ్. ఆ!
హరినామ స్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు. భగవంతుడికి, మన ఆచార్యులకి, గురువులకి అందరికీ ఒకసారి నమస్కారం చేసుకోవాలి.
హ్మ్.
పృథ్వీని నమస్కరించాలి, ఎందుకంటే ఆవిడ మన జనని.
హ్మ్.
కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి. మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన, వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట.
అవును. హ్మ్.
కాబట్టి ఫస్ట్ లేవంగానే, ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను స్మృతించాలి.
హ్మ్.
శ్లోకములు ఉన్నాయండి, శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి. కానీ ఆ భావన, అమ్మా నీ పైన అడుగు పెడుతున్నాను కదా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని రక్షించు అని ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అన్నమాట.
హ్మ్.
దాని తర్వాత మనం భగవంతుణ్ణి స్మరించి, పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని, మీకు ఒక విషయం చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభమవుతుంది, కాఫీ అని.
<laughs> కరెక్టే ప్రభుజీ.
కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి.
ఓకే.
నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించాలి. మీకు ఒక విషయం తెలుసా అండి?
హ్మ్.
స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్.
మనము చాలామందికి అర్థం కాదండి, స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము, వంటింట్లోకి వెళ్ళిపోవటము, తర్వాత టిఫిన్ చేసేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద తప్పది.
అవును. హ్మ్.
మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము. స్నానంలో కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, అన్ని నదులను కూడా గంగా జలమును యమునా జలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి.
హ్మ్.
మీకు ఇంకొక విషయం చెప్తాను, చాలామందికి తెలియని విషయం.
హ్మ్.
మన ధర్మం మనకి చెప్తుంది, స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు. మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి.
ఓకే.
అది ఆ నీటికి, ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అన్నమాట.
ఆహా! ఓకే.
కాబట్టి స్నానం ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్గతోపివ యత్స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ.
హ్మ్.
ప్రొద్దున లేచినప్పటి నుంచి భగవన్న, స్నానం ఆచరించేటప్పుడు భగవన్నామ, భగవంతుడి ముందుకెళ్ళి భగవన్న, రోజంతా భగవన్నామ. ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనం కనెక్షన్లో ఉన్నామనుకోండి, అంత మనకి Spirtual ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట. మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది. మన రోజులో ఉండే ఆ ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటినీ ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్నామ స్మరణతో వస్తుందన్నమాట. కాబట్టి ప్రొద్దున లేచాక హరినామ స్మరణ, దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానము, దాని తర్వాత భగవద్ ఆరాధన.
ఓకే.
ఇవి చేసేసుకున్నాం అనుకోండి, మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా, అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న.
హ్మ్.
దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, మనం ఆచరించే స్నానం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చెప్పారు. అది ఆచరించడం ఒక ఎత్తైతే, సమయం గూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంటారు గదా ప్రభుజీ. ఏ టైంలో స్నానం ఆచరించాలి అని చెప్పి. అది ఎలా చూసుకోవాలి?
మనము మన శాస్త్రాలు చెప్తున్నాయి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని.
హ్మ్.
అంటే సూర్యుడు వచ్చే ముందు.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారనుకోండి.
హ్మ్.
సరే, ఈరోజు మీకు పండగ. పండగ రోజు మీరు ఏం చేస్తారు? అరే ఈరోజు పండగ, త్వరగా లేవాలి, ఆ త్వరగా లేసుకొని కార్యక్రమాలన్నీ చేసుకొని నైవేద్యాలన్నీ తయారు చేసుకొని మనం త్వరగా ఈ పండగని ముగించుకోవాలి, అమ్మవారి పూజ చేసుకోవాలని మీరు అనుకుంటారు, అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ.
లేదా ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి, సపోజ్ మీ గురువు గారు రేపు మీ ఇంటికి వస్తున్నారు అన్నారు అనుకోండి, మీ గురువు గారు ఇంటికి వచ్చాక బయట నాక్ చేశాక మీరు లేచి స్నానం చేసి రెడీ అవుతారా?
హ్మ్. హ్మ్.
లేదా ఆయన వచ్చే ముందే అన్ని స సదుపాయాలన్నీ కూడా సక్రమంగా చేసుకొని పెట్టుకుంటారా చెప్పండి?
వచ్చే ముందే చేస్తాం.
అంతే కదండి.
హ్మ్.
ఎవరైనా గెస్ట్ వచ్చినా, మన ఇంటి గురువులు వచ్చినా ఎవరో ఒకళ్ళు అలా చేసుకుంటాం కదా.
అవును.
సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనకి భగవంతుడి యొక్క స్వరూపం మనకి దర్శనమిస్తున్నారు.
హ్మ్.
ఆయన ప్రతిరోజు ఉదయించే ముందే మనం నిద్ర లేవాలి. దాన్నే బ్రహ్మ ముహూర్తము అని అంటారు.
ఓకే.
సూర్యోదయం కంటే ముందు మనం నిద్రలేచి మన యొక్క స్నానాది కార్యములన్నీ పూర్తి చేసుకొని మనం రెడీగా ఉండాలి సూర్యుడిని స్వాగతించడానికి.
హ్మ్.
మన యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం రెడీ అయిపోతాం అనమాట.
హ్మ్.
అందుకే సంధ్యావందనాది కార్యక్రమములు మనం ప్రొద్దున పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట మూడు పూటలు చేస్తామన్నమాట.
హ్మ్.
ఆయన ఎవరికి చేస్తున్నాము అని అంటే సూర్యమండలంలో మధ్యలో ఉన్న భగవంతుడికి మనం చేస్తున్నాము.
ఆ!
కానీ ఆయన మనకి భగవంతుడిని దర్శింపజేసే ఒక ప్రత్యక్షమైన క్యారియర్ కాబట్టి మనం ఆయన వచ్చే ముందే మనం నిద్ర లేవాలి.
ఓకే. హ్మ్.
ఆయన రాకముందే మన యొక్క నిత్యకృత్యములన్నీ కూడా పూర్తి చేసుకొని మనము ఆధ్యాత్మిక కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలి.
ఓకే.
మీరు చూడండి, ప్రొద్దున పూట లేవటం అనేది అటు మన ఆరోగ్యరీత్యా, అలానే సామాజిక పరంగా, అలానే మన ఆధ్యాత్మికంగా, శారీరకంగా, అన్ని విష మానసికంగా అన్ని విషయములలో మనకి మంచి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే early to bed and early to rise keeps a man healthy, wealthy and wise అని అన్నారు.
హ్మ్.
కాబట్టి ప్రొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించవలే. ఇది ప్రతి సనాతన ధర్మానికి సంబంధించిన వారు తప్పక ఆచరించాల్సిన ఒక పద్ధతి.
ఓకే. ఓకే.